హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. nidadavolu అసలు టీడీపీగా జనసేనక, nidadavolu నియోజకవర్గం ఏదైతే ఉందో అది టీడీపీకి వెళ్తుందా లేకపోతే జనసేనకా అని అర్థం కాని పరిస్థితుల్లో అయోమయంలో nidadavolu ప్రజలు అలాగే చాలామంది ఆ అయోమయంలో ఉండిపోయారండి. ఎందుకంటే నాకున్న పరిస్థితి కూడా అదే. ఎందుకంటే నిడదవోలులో ఆల్రెడీ బూరుగుపల్లి శేషారావు గారు మాజీ ఎమ్మెల్యే ఆయన ఉన్నారు. ఆయనదే సీట్ అని ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు, పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారు, అన్ని కార్యక్రమాల్లోనూ ఆయన తనదైనట్టుగా చేసుకుంటున్నారు, తనదే అన్నట్టుగా. కానీ ఇప్పుడు తాజా పరిణామాలు, రాజకీయంలో తాజా పరిణామాలు కొన్ని చోటు చేసుకున్నాయండి. అదేంటంటే అదేంటంటే కనుక పొత్తులో భాగంగా రాజమండ్రి రూరల్ నుంచి ఎవరైతే అభ్యర్థి ఉన్నారో కందుల దుర్గేష్ గారు, ఆయనకి అక్కడ టిక్కెట్ రాకపోవడం, టికెట్ రాకపోతే అధిష్టానం నాకు nidadavolu వెళ్ళమని చెప్పింది ఆయన ఆయన ఏనాడైతే అన్నాడో అక్కడి నుంచి nidadavolu నియోజకవర్గం మీద అందరి దృష్టి పడింది. ఎందుకంటే కనుక ఆల్రెడీ nidadavolu నియోజకవర్గంలో నెంబర్ వన్ క్యాండిడేట్ ఎవరంటే కనుక బూరుగుపల్లి శేషారావు గారు ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయనది కదా నియోజకవర్గం. కాబట్టి నన్ను ఆయన్ని nidadavolu వెళ్ళమన్నారు ఏంటి, కందుల దుర్గేష్ గారిని, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కందుల దుర్గేష్ గారిని nidadavolu వెళ్ళమంటాం ఏంటి అని ఎవరికి అర్థం కాని పరిస్థితులు అయోమయంలో అందుకే ఉన్నారు అంటున్నాను నేను అనేది. కాబట్టి ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే కనుక nidadavolu నన్ను వెళ్ళమన్నారు అన్నాడు ఆయన. nidadavolu ఆల్రెడీ ఉన్నారు బూరుగుపల్లి శేషారావు గారు, మరి ఈయన కాదని ఆయన ఎలా ఇస్తారో? ఈయన ఏమైనా కొత్తగా అంటే కాదు, సీనియర్ పొలిటీషియనే బూరుగుపల్లి శేషారావు గారు. మరి ఈయన కాదని ఆయన ఎలా ఇస్తారో అది నాకు అర్థం కాదు. పోనీ ఆయన ఒకవేళ కందుల దుర్గేష్ గారికి nidadavolu ఇస్తే కనుక బూరుగుపల్లి శేషారావు గారిని ఎక్కడ భర్తీ చేస్తారు? ఇంకెక్కడ ప్లేస్మెంట్స్ కూడా ఖాళీ లేవు కదా. అలాంటప్పుడు బూరుగుపల్లి శేషారావు గారికి టికెట్ ఇవ్వరా ఈసారి అంటే కనుక రకరకాల అర్థాలు వస్తున్నాయి ఇక్కడ. కాబట్టి బూరుగుపల్లి శేషారావు గారికి ఈసారి పక్కాగా nidadavolu నుంచి పోటీ చేస్తాడు ఆయన. బూరుగుపల్లి శేషారావు గారు వేరే చోట నుంచి పోటీ చేయడు చేయరు ఎందుకంటే కనుక అక్కడ స్థానికుడు. కానీ స్థానికేతరుడు ఎవరైతే ఉన్నారో స్థానికుడు కాదు కందుల దుర్గేష్ గారు. కాబట్టి ఆయన తీసుకొచ్చి ఇక్కడ వేస్తే అది అక్కడ ఉండేటువంటి పార్టీ శ్రేణులు లేదా అక్కడ ఉండేటువంటి పార్టీ కార్యకర్తలు, ఆ నియోజకవర్గ ప్రజలు ఆయన్ని మరి ఓన్ చేసుకుంటారా, ఆయన్ని సపోర్ట్ చేస్తారంటే చెయ్యరని చాలామంది మాట్లాడుకున్నారు. కాబట్టి ఆల్రెడీ తమ పార్టీ కార్యకర్తలు, తమ పార్టీ శ్రేణులు, తమ పార్టీ తమ ఊరు ప్రజలు బూరుగుపల్లి శేషారావు గారిని ఎమ్మెల్యేగా డిసైడ్ అయిపోయారు. కాబట్టి అలాంటప్పుడు ఆయన కాదని వేరే చోట తప్పించి కందుల దుర్గేష్ గారు జనసేనని తీసుకొచ్చి ఇక్కడ వేయడం వల్ల ఆ పార్టీ శ్రేణులు, పార్టీ కార్యకర్తలు ఎంతవరకు న్యాయం చేస్తారు, ఎంతవరకు పార్టీ కోసం కృషి చేస్తారు అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. కాబట్టి అంతకుముందు కందుల కందుల దుర్గేష్ గారు రాజమండ్రి ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ఇస్తారని అంటాం, అది అసలు నిజంగా పార్టీ అధినాయకుడు చెప్పిన మాటేనా లేదా ఆయన ఓన్గా ఆయనకు ఆయన మాట్లాడిన మాట అనేది ఎవరికి మాట. ఏ అలాగని చెప్పేసి టీడీపీలో ఉన్నటువంటి బూరుగుపల్లి శేషారావు గారు ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి కామెంట్ చేయాల. ఏంటంటే ఈ సీటు వేరే కందుల దుర్గేష్ గారికి ఇచ్చారు లేదా ఇస్తారు ఎవరో లేకపోతే నాకే, ఇలాంటి కామెంట్స్ ఏమీ చేయకుండా తన పని తాను సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు బూరుగుపల్లి శేషారావు గారు. తమ పార్టీ ఏదైతే ఏదైతే మాకు అప్పచెప్పిందో కార్యక్రమాన్ని మేము చేసుకుంటా పోతున్నాం అని అయితే ఆయన మాట్లాడుతున్నారు. వీరి గురించి ఎలాంటి కామెంట్ చేయకపోవడం కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. కాబట్టి అక్కడ నియోజకవర్గ ప్రజలు ఏమనుకున్నారు అని అంటే కనుక nidadavolu ఓన్ కాబట్టి, తన సొంత నియోజకవర్గం కాబట్టి తనకు ఎక్కువగా ఫేవర్గా ఉంటారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. స్థానికుడికి స్థానికేతరుడికి అదే తేడా. కాబట్టి స్థానికుడు స్థానచలనాలు ఏ అయితే జరుగుతాయో ఈ స్థానచలనాల్లో మెయిన్ ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక ఇదే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కనుక అక్కడ స్థానికుడైతే కనుక దానికి అతనికి ఒక పట్టు ఉంటుంది, అతని కార్యకర్తలు ఉంటారు, అతని నాయకులు ఉంటారు, అతని ప్రజలు తను ఓన్ చేసుకున్న ప్రజలు ఉంటారు అక్కడ. ఎప్పుడైతే స్థానికుడు కాదో, వాస్తవం కూడా అంతే, కందుల దుర్గేష్ గారు స్థానికుడు కాదు అక్కడ, ఆయన తీసుకొచ్చి ఇక్కడ వేయాలంటున్నారు. బూరుగుపల్లి శేషారావు గారిని కాదంటే కనుక బూరుగుపల్లి శేషారావు గారు శేషారావు గారి ప్లేస్లో కందుల దుర్గేష్ గారిని అక్కడ ప్రజలు ఊహించుకుంటారంటే ఊహించుకోరు మమ్మాటికి. మరి ఏం చేస్తారు ఏంటి ఎవరికి అర్థం కాని పని. ఒకవేళ బూరుగుపల్లి శేషారావు గారికి టిక్కెట్ లేదంటే లేదు అని అంటే కనుక ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి ఆయన సిద్ధమని ఆయన అనుచర వర్గమే చెప్తుంది మాట. ఏంటి ఈసారి మా నాయకుడు ఖచ్చితంగా పోటీ చేస్తాడు, బూరుగుపల్లి శేషారావు గారు ఇక్కడి నుంచి పోటీలో ఉంటారు, దాంట్లో డౌటే లేదు. ఒకవేళ పార్టీ ఇవ్వకపోయినా సరే పోటీలో ఉంటారు అంటే దాని అర్థం ఏంటి, ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాడని. కాబట్టి ఎలాగ దీన్ని ఈ ప్రాబ్లం సాల్వ్ షార్ట్అవుట్ చేస్తారో నాకు అర్థం కాలేదు, టీడీపీ కానీ అలాగే జనసేన కానీ. కాబట్టి నాకు తెలిసి ఈ రేపో ఈ ఎప్పుడో కానీ ఈ పార్టీ చేయబోయేది ఏంటంటే కనుక మరి ముఖ్యంగా nidadavolu ticket ని అనౌన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. లేకపోతే కొంచెం అయోమయ స్థితిలో ఉన్న నియోజకవర్గం ప్రజలు. కాబట్టి ఎవరెవరో ఇక్కడ పోటీ చేస్తారని అర్థం కాని పరిస్థితి. వీళ్ళిద్దరు కాకుండా ఆల్రెడీ ఇంకో ఇద్దరు nidadavolu నియోజకవర్గంలో పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళిద్దరు కాకుండానే ఇంకో ఇద్దరు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఒక అతను ఇండిపెండెంట్గా అయితే కానీ పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ ఇంటింటా ప్రచారం ప్రారంభించి రెండు సంవత్సరాల నుంచి ప్రారంభించి చేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన నిడదవోలులో. సో ఆయన గురించి కూడా ఒకసారి మనం వీడియో చేస్తాం. కాబట్టి నిడదవోలు అనేది చాలా సంక్లిష్టంగా మారింది నన్ను అడిగితే కనుక. నలుగురు త్రిముఖ పోటీ కాదు, అక్కడ నలుగురు పోటీ చేయబోతున్నారు అక్కడ. కాబట్టి ఎవరు ఎవరిని ఎవరు గెలుస్తారు ఎవరిని పక్కన పెడితే కానీ సీట్లు ఎవరెవరికి వస్తాయో అర్థం కాని పరిస్థితులు నిడదవోలు ఉంది. కాబట్టి నిడదవోలు టీడీపీకా లేక జనసేనకా, అది మీ అమూల్యమైన అభిప్రాయంతో నేను తెలుసుకోవాలనుకున్నాను. మర్చిపోద్దు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you much.